గోవర్ధన్ రెడ్డి. నేను కూడా 2000 కథల్లో బహుమతి పొందిన ఒక కథా రచయితను. నా కథ పేరు మార్పు. నా కథకు కథా వస్తువు నా పాఠశాల పరిధిలో ఉంది. ఒక తల్లి చిన్నప్పుడే, అంటే తను చాలా అందగత్తె, 15-16 సంవత్సరాల వయసులోనే బావ వెంబడిపడి పెళ్లి చేసుకుంటాడు. కాకపోతే విపరీతంగా తాగి లివర్ సిరోసిస్ వచ్చి చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇద్దరు పిల్లలు రత్నాలు లాంటి పిల్లలు పుడతారు. వాళ్ళు అద్భుతంగా, ఈ చనిపోయిన ఆయన కూడా అద్భుతమైన తెలివి కలవాడు, కానీ డ్రగ్ అడిక్ట్ అయ్యి బాగా తాగుబోతాయి చనిపోతాడు. కొన్ని ఒక 6వ తరగతి 7వ తరగతి వరకు పెద్ద పిల్లవాడు అద్భుతంగా చదువుతాడు. ఎప్పుడైతే 7వ తరగతికి వచ్చిండో ఈ చాక్లెట్లు తినడం, డ్రగ్ చాక్లెట్లు తినడం, తాగడం, ఊరు మీద పడి తిరగడం, ఆడపిల్లలను చిడాయించడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు. 2-3 సందర్భాల్లో పోలీస్ స్టేషన్కు పోతే అక్కడ ఉన్న మా రవాణా లాంటి కౌన్సిలర్ కౌన్సిలింగ్ చేయించి పోలీస్ స్టేషన్ నుంచి విడిపిస్తాడు. అయినా కూడా మారడు. ఇక్కడి వరకు కథ నిజం. ఆ పాత్రలు ఉన్నాయి, ఆ తల్లి ఉంది, ఆ పిల్లగాడు ఉన్నాడు. ఆ పిల్లగాడు ఇంకా మారలే, ఆ పిల్లగాడు అట్లనే ఉన్నాడు, నా చుట్టుపక్కలనే తిరుగుతున్నాడు. నేను అక్కడి నుంచి పోయిటిక్ లిబర్టీ తీసుకొని వాడు మారినట్టు తను ఒక బద్దిపడగా అంగడికి పోయి కూరగాయలు అమ్ముకుంటుంటే ఎంజిఎం నుంచి ఫోన్ వస్తుంది, అమ్మ నీ కొడుకు యాక్సిడెంట్ అయ్యి నా ఎంజిఎంకు చేరిండు, తొందరగా రా అమ్మ అని. వాడి 2 కాళ్ళు పోతాయి. తల్లి ఎంత గొప్పదంటే భర్త ఎంత హింసించినా పిల్లలు ఎంత హింసించినా ఆ పిల్లవాడిని విడిచిపెట్టి పోలేక 3 చక్రాల బండిలో కూర్చుని పెట్టుకొని తను అమ్మే కూరగాయల బండి ఇంటి ముందే పెట్టుకుంటుంది. అక్కడి నుంచి అక్కడ కథ మొదలవుతుంది. ఆయన ఒక ఆర్గానిక్ వెజిటేబుల్ వెండర్గా మారినట్టు, తమ్ముణ్ణి తర్వాత చెల్లెను చదివించినట్టు, వాళ్ళు నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని కాబట్టి స్వార్థం, ప్రభుత్వ పాఠశాలలోనే చదివి ఉత్తములుగా సమాజానికి మారినట్టు ఆ కథ రాశాను. నన్ను ప్రోత్సహించిన జడ్జిలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.